చామంతి కాలేజ్లో స్వీపింగ్ డ్రెస్ వేసుకుని అక్కడ క్లీన్ చేయడం మొత్తం కూడా నిషా ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటుంది. అది కాలేజ్లో ఉన్న అందరికీ కూడా పంపాలని చామంతిని ర్యాగింగ్ చేసిన వాళ్ళకి ఆ వీడియో పంపిస్తూ ఉంటుంది. అది చూడగానే ఇక ఇది మన కాలేజ్ వాట్సాప్ గ్రూపుల్లో అందరికీ పంపిస్తాను అని ఇక చామంతిని ర్యాగింగ్ చేసిన వాళ్ళందరూ కూడా కాలేజ్ గ్రూప్స్లలో మొత్తం కూడా ఆ వీడియోను పోస్ట్ చేస్తూ ఉంటారు. యశ్వంత్ ఇక చామంతి అలా క్లీన్ చేయడం, స్వీపింగ్ డ్రెస్ వేసుకోవడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ్కి కూడా ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో చూడగానే ప్రేమ్ చాలా షాక్ అయిపోతూ ఉంటాడు. పాపం చామ్కి ఇంట్లో ఉన్న కష్టాలే తప్పవనుకుంటే కాలేజ్లో కూడా తనని ఏడిపిస్తున్నారు. తను బాగా చదువుకొని లాయర్ అవ్వాలనుకుంటే అక్కడ కూడా తనని ర్యాగింగ్ చేస్తున్నారు అని ప్రేమ్ బాధపడుతూ చామంతి దగ్గరికి వస్తాడు. చామంతి బట్టలు ఉతుకుతూ ఉంటే అసలు నిన్ను ఎవరు కాలేజ్లో ఇబ్బంది పెట్టేది చెప్పు చామ్ అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. అసలు నిన్ను ర్యాగింగ్ చేసిన వాళ్ళు ఎవరు? రేపు నేను కూడా నీతో పాటు కాలేజ్కి వస్తాను, వాళ్ళ అంత చూస్తాను. వాళ్ళకు ఒకసారి బుద్ధి చెప్తే మళ్ళీ నీ జోలికి రారు. వాళ్ళని మనం అలాగే వదిలేస్తే వాళ్ళు ఇక మారరు అని ప్రేమ్ చామంతికి చెప్తూ ఉంటాడు. చామంతి ఇక నిషా అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరి చామంతి నిషా గురించి ప్రేమ్కి చెప్తుందా? ప్రేమ్ నిషాకి బుద్ధి చెప్పబోతున్నాడా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.